హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. నమో మహర్షిభ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. భక్త మహాశయులారా, అన్ని శక్తిపీఠాలు, అన్ని శివక్షేత్రాలు, అన్ని విష్ణు క్షేత్రాలు సమస్తము కూడా కాశీలో ఉన్నాయి. అంటే కాశీలో నివాసం ఉండేవారికి ఎప్పుడైనా భారతదేశంలో ఉన్నటువంటి ఇతర క్షేత్రాలకు వెళ్ళాలి అని అనిపిస్తే ఆ క్షేత్రముల యొక్క శక్తి అన్నీ అంతా కూడా ఈ కాశీలో ఉంది. అలాంటి క్షేత్రం కాశీ. అన్ని క్షేత్రములు కాశీలోనే ఉన్నాయి గనక కాశీలో ఉన్నవాడు ఇంకెక్కడికి వెళ్ళనవసరం లేదు. అదేవిధంగా కాశీఖండం పూర్తిగా చదివితే లేదా పూర్తిగా వింటే అనిపిస్తుంది, కాశీఖండం ఈ ఒక్క గ్రంథం చదివితే చాలు, ఇంకొక గ్రంథం ఇదొక్క గ్రంథం చదివితే చాలు, ఇంకా ఏ ఇతర గ్రంథము చదవనక్కర్లేదేమో అనిపిస్తుంది. అలాగని ఇతర గ్రంథాలు చదవద్దని, ఇతర గ్రంథాలు వినొద్దని అనడం లేదు మహాప్రభో. నాస్తి గంగా సమంతీర్థం కలి కల్మషనాశనం నాస్తి ముక్తిప్రదం క్షేత్రం అవిముక్త సమం హరేహ అన్నారు. గంగానదికి సరితూగగలిగినటువంటి తీర్థరాజము ఈ భూమండలంలో ఇంకా ఏదైనా ఉందా అంటే ఇంకేదీ లేదయ్యా, గంగకు గంగయ్యే సాటి అన్నారు. అలాగే కలికాలంలో సమస్త పాపములను నాశనం చేసేటటువంటి తీర్థం గంగా తీర్థం. అవిముక్త క్షేత్రం కన్నా గొప్పగా ముక్తిని ప్రసాదించేటటువంటి క్షేత్రం ఇంకేదన్నా ఉన్నదా అంటే ఈ భూప్రపంచం మొత్తం మీద ఇంకేదీ లేదు. అటువంటిది కాశీ. ఆ కాశీని గురించినటువంటి సమాచారం, దాని తాలూకా ప్రస్తావన అంతా కూడా కాశీఖండ గ్రంథంలో ఉంటుంది. అటువంటి కాశీఖండ గ్రంథాన్ని ప్రారంభిస్తూ వ్యాస భగవానుడు తన్మహే మహేశానం మహేశాన ప్రియార్భకం గణేశానం కరి గణేశానన మనామయం అని వినాయకుడిని ముందుగా ఆ వినాయకుడు ప్రార్థన చేసి ప్రారంభిస్తారు. శివపార్వతీ తనయుడు, గజముఖుడు, ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక తాపత్రయ నివారణుడు, ఆ మూడు విధములైనటువంటి తాపరహితుడు అయినటువంటి ఆ విఘ్నేశ్వరుడికి ఆ విఘ్నేశ్వరుడు నా యొక్క ఈ కృతిని అవిఘ్నముగా పరిసమాప్తి వనర్చుటకై ప్రార్థిస్తున్నాను అంటారు. అలా గణపతి ప్రార్థన చేసిన తర్వాత ఆ కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వరుణ్ణి, బిందుమాధవుణ్ణి, ఢుంఢి గణపతిని, దండపాణిని, కాలభైరవుడిని, కాశీ పట్టణాన్ని, దివ్యమైనటువంటి ఆ గుహని, మహాపుణ్యప్రదాయి అయినటువంటి ఆ గంగానదిని, కాశీ విశాలాక్షి అన్నపూర్ణ అయినటువంటి ఆ భవానీమాతను, మణికర్ణికా క్షేత్రాన్ని తలంచుకుని ఒక్కసారి విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అని మొత్తం వీళ్ళందరికీ కలిపి ఒక్క శ్లోకంలో నమస్కారం చేస్తారు. ఈ భూమి మీద ఉన్నప్పటికీ అది భూమి కాదు. ఏది? కాశీ. కాశీ ఉన్నది ఈ భూమి మీదే ఉంది, కానీ అది ఉన్నటువంటి ప్రదేశం భూమి అంటే భూమి కాదేమో అంటారు. పైలోకాలన్నింటికన్నా కింద ఉన్నప్పటికీ కూడా ఈ కాశీ స్వర్గం కన్నా ఒక మెట్టు మీదే ఉంటుంది. ఇది భూమిపై బంధింపబడి ఉన్నా సరే సర్వజీవులకు కూడా మోక్షప్రదాయని కాశీ. ఈ ప్రదేశంలో మృతులైనటువంటి ప్రాణులు అమృతత్వాన్ని పొందుతారు. అంటే ఈ ప్రాంతంలో త్రిలోకపావని అంటే మూడు లోకాలలో, త్రిలోకములలో, దేవలోకంలో గంగానది పేరు మందాకిని. భూమి మీదకి భగీరథుడి యొక్క ప్రయత్నంతో వచ్చింది కాబట్టి దాన్ని భాగీరథి అని అంటారు. ఇక్కడ నుంచి పాతాళలోకంలోకి వెళ్ళిన తర్వాత అదే గంగమ్మకు భోగవతి అని పిలిచారు. ఈ రకంగా మూడు లోకములలో ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి గంగమ్మని త్రిపథగా అని పిలుస్తారు. అటువంటి త్రిలోకపావని అయినటువంటి గంగానది, ఆ గంగానదికి సాటి అయినటువంటి నది వేరే ఏదైనా ఉందా అంటే ఇంకా ఆ గంగానదికి గంగానదే సాటి, ఇంకా వేరే ఇంకేమీ లేదయ్యా అంటారు. అటువంటి పరమపావనమైనటువంటి ఆ గంగానదీ తీరంలో ఉండినటువంటిదై నిత్యము సకల దేవతలతోటి సేవింపబడుతూ ఉండి ఆ త్రిపురాంతకుడి యొక్క రాజధానీ నగరమైనటువంటి కాశీ మనల్ని అందరినీ మనకి ఉన్నటువంటి అజ్ఞాన తిమిరాంధకారముల నుంచి బయటపడవేసి సమస్త ఆపదల నుంచి ఈ భూప్రపంచాన్ని, ఈ జగత్తునంతటినీ కూడా రక్షించుగాక. నమస్తస్మై మహేశాయ యస్య సంధ్యాత్రయాచ్ఛలాత్ యాతాయాతం ప్రకుర్వంతి త్రిజగత్పతయో నిశం అంటారు. ఏ పరమాత్మ అయితే సృష్టికి మూలపురుషుడై ఉన్నాడో, ఏ పరమాత్మ స్థితికారుడై సకల చరాచర సృష్టిని పోషిస్తూ కాపాడుకుంటూ ఉన్నాడో ఏ పరమాత్మ మోక్షకారి అయి తనలో లయం చేసుకుంటాడో, ఏ పరమాత్మని బ్రహ్మ విష్ణు రుద్రులు ప్రతిరోజు కూడా ఆయన దగ్గరకు వచ్చి భక్తితో ప్రదక్షిణపూర్వకంగా సాష్టాంగదండ ప్రణామంబులు ఆచరించి కొలుస్తూ ఉంటారో అటువంటి మహాదైవమైనటువంటి ఆ మహేశ్వరుడికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అర్పిస్తారు వ్యాస మహర్షి. ఈ రకంగా ఇష్టదేవతా ప్రార్థన చేసిన తర్వాత అష్టాదశ మహాపురాణకర్త అయినటువంటి వేదవ్యాస భగవానుడు సర్వపాపహరమైనటువంటి ఈ కాశీఖండాన్ని సూతుడికి చెప్తాడు. వేదవ్యాసుల వారైతే సూత మహర్షికి చాలా సులభంగా చెప్పేశారు. కానీ మనం అంత సులభంగా అంత విపులంగా చెప్పుకోగలమా అనేటటువంటి సందేహం ఒక మూలన ఉన్నది. ఎందుకంటే ఒక్కసారి వారణాసిలో ఈ కాశీఖండ ప్రవచనం చేస్తూ డాక్టర్ వడ్డిపర్తి పద్మాకర్ గారు అన్నారు, ఆయన ఒక పాఠశాలలో ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి రోజులలో ఒక విద్యార్థి ఆయన దగ్గరికి వచ్చారట. వచ్చి ఆ వచ్చినటువంటి విద్యార్థికి ఇంటి దగ్గర తల్లిదండ్రులు దంతంతో తయారు చేయబడినటువంటి ఒక ఒక పెద్ద సైజు ఏనుగు బొమ్మను ఇచ్చారట. ఆ విద్యార్థి ఆ ఏనుగు బొమ్మను స్కూలుకి పట్టుకొచ్చి ప్రిన్సిపాల్ దగ్గరికి చూ గారి గదిలోకి వెళ్ళి ఆయనకు చూపించారు. ప్రిన్సిపాల్ గారు అనుకున్నారు, ఆయన అన్నారు అబ్బాయితోటి, ఏమిరా ఈ దంతంతో చేసినటువంటి ఈ ఏనుగు బొమ్మ చాలా బాగున్నది, ఈ బొమ్మ నాకు కానీ బహుమతిగా ఇద్దామని తెచ్చావా అని అడిగారట. అప్పుడు ఆ విద్యార్థి అన్నాడు, లేదండి, ఇది మీకు బహుమతిగా ఇవ్వాలని తేలేదు, నాకు ఒక చిన్న సందేహం, మరో నాకు మీరు చిన్న సహాయం చేసి పెట్టండి అని ఇంకో జేబులోంచి ఒక చిన్న ఖాళీ అగ్గిపెట్టి, చిన్న అగ్గిపెట్టి తీశాడు. సార్, ఈ ఏనుగుని ఈ అగ్గిపెట్టెలో పెట్టి ఆ అగ్గిపెట్టి మూత పెట్టి నాకు ఇవ్వండి అన్నట్ట. ఎంత కష్టమో చూడండి, అది ఎంత కష్టమో నాబోటి వాడికి ఇంతటి మహోత్కృష్టమైనట్టు గ్రంథం చెప్పడం అంతే కష్టం. అయితే ఆయనకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, ప్రిన్సిపాల్ గారు ఆ వడ్డిపర్తి పద్మాకర్ గారు ఒక కాగితంతో ఆ ఏనుగు బొమ్మ లాంటిది ఇంకోటి తయారు చేసి దాన్ని మడత పెట్టి ఆ అగ్గిపెట్టెలో పెట్టి ఆ విద్యార్థికి ఇచ్చారట. అటువంటి సద్గురువులందరి యొక్క ఆశీర్వాద బలంతోనే ఇటువంటివి సాధ్యమవుతాయి అనేటువంటి విశ్వాసంతో మనం కథని ముందుకు నడిపించుకుందాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. శాస్త్ర నియమం ఏమిటంటే, ఐదు పనులు చేసినటువంటి వాడికి నరకప్రాప్తి ఉండదు అని సాక్షాత్ వేదవ్యాసుల వారు కాశీఖండంలోనే చెప్తారు. ఏమిటి ఆ ఐదు పనులు అంటే, అవి ఆ ఐదు పనులు ఏ పనులు చేస్తే జనులకి నరకప్రాప్తి ఉండదో పెద్దలైనటువంటి వాళ్ళు ఏం చెప్పారో, వ్యాస భగవానుడు కాశీఖండంలో ఆ ఐదు పనుల గురించి ఏమి చెప్పారో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.